భక్త కన్నప్ప కథ. చాలా కాలం క్రితం తూర్పు ఘట్టాలలో శ్రీశైలం అరణ్యాలు ఉండేవి. అక్కడ గిరిజనుల మధ్య అడవి వేటగాడు కన్నప్ప అనే వాడు జీవించేవాడు. అతని నిజమైన పేరు తిన్నయ్య. చిన్ననాటి నుంచే ధైర్యవంతుడు, బలవంతుడు. అతనికి అడవి జీవుల వేటంటే ఇష్టం, కాని హృదయంలో దేవుడిపట్ల ఎంతో భక్తి ఉండేది. అతనికి వేటలో దొరికిన మాంసం, తేనె, పండ్లు తీసుకొచ్చి అడవి రాయిమీద ఉన్న ఒక శివలింగానికి సమర్పించే అలవాటు ఉండేది. అతనికి పూజావిధులు తెలియవు, శాస్త్రాలు తెలియవు. తనకున్న హృదయభక్తితోనే ఏది దొరికితే అది శివుడికి సమర్పించేవాడు. మాంసమో, వేటలో రక్తమో, అడవిలో పూలో అన్నిటినీ ఆయన తనదైన పద్ధతిలో సమర్పించేవాడు. అయితే అదే శివలింగాన్ని మరొక పండిత భక్తుడు శివశర్మ అనేవాడు ప్రతిరోజూ మంత్రాలతో, పవిత్రజలాలతో పూజించేవాడు. శాస్త్రపూర్వకంగా వనమూలికలు, పుష్పాలు, నైవేద్యాలు సమర్పించేవాడు. ఒకరోజు శివశర్మ వచ్చేసరికి లింగం మీద మాంసం, వేటలో రక్తం కనిపించింది. అతనికి కోపం వచ్చింది. ఎవరు ఇలా అపవిత్రం చేస్తున్నారు అని ఆశ్చర్యపడ్డాడు. కాని ఆ రహస్యం అర్థం కాలేదు. రెండవ రోజు కూడా అదే జరిగింది. అప్పుడు శివశర్మ దాక్కుని చూశాడు. అప్పుడు తిన్నయ్య వచ్చి అడవిలో వేటాడిన మాంసం లింగానికి అర్పించాడు. గంగాజలం లేకపోతే తన నోటినిండా నీరు తీసుకొని శివలింగంపై పోశాడు. ఇది చూసిన శివశర్మకి కోపం వేసింది. కాని వెంటనే ఆశ్చర్యం కలిగింది, ఎందుకంటే శివలింగం ఆ బహుమతులను సంతోషంగా స్వీకరిస్తోంది. ఇంతలో శివుడు తన భక్తుడి ప్రేమను పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు శివలింగం కన్ను నుంచి రక్తం రావడం మొదలైంది. శివశర్మ భయపడ్డాడు. దేవా, నేను ఏమి చేయగలను అని. కాని కన్నప్ప భక్తి మాత్రం వేరే స్థాయిలో ఉంది. కన్నప్ప ఆ దృశ్యం చూసి భయపడ్డాడు. నా శివుడు గాయపడుతున్నాడు అని తన గుండె బలంతో అరిచాడు. వెంటనే తన వేటలో వాడే బాణపు పెట్టెలోని మూలికలు తీసి కళ్లమీద పెట్టాడు. అయినా రక్తం ఆగలేదు. అప్పుడు అతను గొప్ప త్యాగం చేయాలని నిర్ణయించాడు. నా శివుడికి కంటికి గాయం అయితే నేను నా కంటివ్వాలి అని నిర్ణయించుకున్నాడు. అలా తన ఒక కన్ను తీయించి లింగం మీద ఉంచాడు. వెంటనే ఆ రక్తం ఆగిపోయింది. కాని ఆశ్చర్యంగా రెండవ కన్ను నుంచి కూడా రక్తం కారడం మొదలైంది. ఇప్పుడు కన్నప్పకు ఇంకో కన్ను కూడా ఇవ్వాల్సిన సమయం వచ్చింది. కాని ఒకసారి ఆ కన్ను తీసేసి ఉంచితే, రెండవ కన్ను తీసిన తర్వాత లింగాన్ని ఎక్కడ ఉంచాలో కనిపించదు. అందుకే తన కాలిని లింగం మీద రక్తం వస్తున్న చోట పెట్టి గుర్తు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ కన్ను తీస్తే నా కాలికి ఉన్న చోటే నేను ఉంచాలి అన్న నిశ్చయంతో రెండవ కన్ను కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. అదే సమయంలో శివుడు మరియు పార్వతీదేవి ప్రత్యక్షమయ్యారు. శివుడు కన్నప్పను ఆపి ఇలా అన్నాడు. ఓ కన్నప్ప, నీ భక్తి ఎవరూ చూపలేని గొప్ప భక్తి. నాకు నీ కన్నులు అవసరం లేదు, కాని నీ హృదయం మాత్రం శాశ్వతంగా నా దగ్గరే ఉంటుంది.
నువ్వు నాకు నిజమైన భక్తుడు. అలా శివుడు అతనికి దివ్య దృష్టి ఇచ్చాడు. కన్నప్పను భక్తశిరోమణి గా కీర్తించాడు. ముగింపు. భక్త కన్నప్ప కథలో ఒక సాధారణ వేటగాడు శివుడిపై ఉన్న నిజమైన ప్రేమతో, భక్తితో, త్యాగంతో ఎలాంటి స్థాయికి ఎదిగాడో తెలుస్తుంది. శాస్త్రాలు తెలియకపోయినా, నిజమైన మనసుతో చేసిన పూజ శివుడికి ప్రీతికరమైందని ఈ కథ చెబుతుంది. కన్నప్ప కథ తెలుగు భక్తి సంప్రదాయంలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక గొప్ప ఉదాహరణ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.